Hi viewers, Jaganmohan Reddy గారి యొక్క చివరి అస్త్రం అని ఒక పెద్ద పదం వాడానని చెప్పేసి మీరు ఆలోచిస్తూ ఉన్నారా? నిజమే, ఆ మాట పెద్దదై ఉండొచ్చు, ఈవెన్ ఆయన పెట్టిన ఎఫర్ట్ కూడా పెద్దదే, కానీ జరగాల్సిన పని జరగల. ఇప్పుడు బీహార్ ఉంది, అక్కడ గతంలో ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నటువంటి ఒక రెండు పార్టీలు ఒకదాని మీద ఒకటి కారాన్ని మిరియాలు నూరుకుంటూ పోటాపోటీగా పోటీ చేస్తూ ఉండేవి. బీజేపీ అభ్యర్థులు నించున్న స్థానాల్లో వాళ్ళు పోటీ చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు నితీష్ కుమార్ ఉన్నాడు కదా, మొన్నటి వరకు ఆర్జేడీతో ఉన్నాడు, అంతకుముందు వచ్చేసి ఎన్డీఏలో ఉన్నాడు. సో అప్పుడు వాళ్ళు పోటీ చేసిన మూమెంట్లో రామ్విలాస్ పాస్వాన్ పార్టీ ఉండేది. అప్పుడు I think ఆయన చనిపోయినట్టుగా ఉన్నారు, వాళ్ళ కొడుకు మొత్తం లీడ్ చేస్తున్నాడు. బీజేపీ నించున్న చోట పోటీ చేయాల. ఈ నితీష్ కుమార్ వాళ్ళ పార్టీ అభ్యర్థులు ఎక్కడైతే పోటీ చేశారో ప్రతి చోట మళ్ళీ అభ్యర్థులను పెట్టేశాడు. అంటే ఏపీలో కూడా ఆ రకమైన రాజకీయాలు చేద్దామని చెప్పేసి బీజేపీ అని అనుకుందా అంటే బీజేపీ అనుకోవట్లే, మిగతా వాళ్ళు అనుకుంటున్నారు. అలా మన జగన్మోహన్ రెడ్డి గారు మెయిన్ అన్నట్టు. ఆల్రెడీ ఎన్డీఏలో నేను భాగస్వామిగానే ఉన్నా అని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో pawan kalyan చెప్తూనే ఉన్నాడు. టీడీపీతో పొత్తు ప్రకటించినప్పుడు కూడా బీజేపీ పెద్దల ఆశీస్సులు మాకు ఉంటాయని అన్నాడు. ఎన్నో సందర్భాలలో ఇదే బీజేపీ వాళ్ళు మేము జనసేనతో పొత్తులో భాగంగానే ఉన్నాం, జనసేన ఎన్డీఏలో భాగమని వాళ్ళు అంటూ ఉన్నారు. బట్ చాలా క్లారిటీగా టీడీపీ జనసేన పొత్తు అనే విషయం అందరికీ అర్థమైపోయింది. బీజేపీ ఇప్పుడు జాయిన్ అయిద్దా కాదా, జాయిన్ అయిద్దా కాదా వాళ్ళతో అన్నది మెయిన్. ఈ బీజేపీ వాళ్ళు ఏం చేస్తారు, ఏపీలో ఉన్న వాళ్ళు బీజేపీతో ఎవరైతే కలుస్తారో వాళ్ళు అధికారంలో ఉంటారంటారు. సో మొత్తానికి కేంద్రానికి సంబంధించి ఎన్నికల సంఘం రిమైనింగ్ ఏదైనా సరే రేపు ఎలక్షన్ కూడా అమల్లోకి వచ్చిందంటే ఎన్నికల సంఘం ఆధ్వర్యంలో అన్నీ నడుస్తాయి. ఎన్నికల సంఘానికి అవునన్నా కాదన్నా స్వయం ప్రతిపత్తి ఉన్నా ఖచ్చితంగా పైన వచ్చేసి కేంద్రంలో పెద్దలు ఎవరు చెప్తే దానికి తగ్గట్టు నడుస్తూనే ఉంటాయి, అది అందరికీ తెలిసిందే. సో ఎన్డీఏలో మనం కూడా భాగస్వామిగా ఉంటే టీడీపీని పక్కన పెడతారు, ఇక మనం పోటీ చేస్తాం, మహా అయితే సీట్లు ఏంటంటే బీజేపీకి ఇస్తాం. ఈ పవన్ కళ్యాణ్ని జనసేనని తీసుకెళ్ళేసి ఆ టీడీపీతో ముడిపెట్టేస్తే టీడీపీ జనసేన అవి పోటీ చేస్తే ఇటు వైసీపీ అండ్ బీజేపీ పోటీ చేయొచ్చు అన్న వేలో మన జగన్ గారు ప్రపోజల్ పెట్టారట వేరే ఎక్కడ మన మోదీ దగ్గర. ఇది అనఫిషియల్, అఫీషియల్గా రాలా బయటికి. అఫీషియల్గా ఎప్పుడు వచ్చింది? బీజేపీ వాళ్ళు కూడా ఓకే అంటే అప్పుడు వచ్చింది. అన్అఫీషియల్గా ఎలా బయటకు వచ్చింది ఏంటి అంటే ఎన్నో సందర్భాలలో మన జగన్మోహన్ రెడ్డి గారే మోదీకి తనకి రాజకీయానికి మించిన సంబంధం ఉంది అన్న వేళ చెప్పుకోవటం. అయితే నిర్మలా సీతారామన్ గారు అనుకుంటా మోడీ దత్తపుత్రుడు మన జగన్ అని చెప్పేసి అనటం, అండ్ ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ఏమైనా బిల్లులు ప్రవేశపెడుతూ ఉంటే కొంచెం డిస్కస్ చేస్తూ ఉంటారు, అలా కాదు ఇలా ఆ మార్పు చేయండి ఈ మార్పు చేయండి అని. వైసీపీ వాళ్ళు ఎన్డీఏలో ఉండరు, కానీ అసలు లోక్సభ కానీ రాజ్యసభ కానీ that means చెయ్యెత్తడం, ఎస్ మీ సపోర్ట్, ఎస్ మీ సపోర్ట్ అన్నట్టు. ఇదే విషయాన్ని కదా షర్మిల ఇప్పుడు మాట్లాడుతుంది ఏమని, పేరుకే ఎన్డీఏలో ఉండరు వీళ్ళు, కానీ ఎన్డీఏలో ఉన్నవారి కన్నా ముందు వీళ్ళే సపోర్ట్ ఇస్తారు అని వైసీపీని టీడీపీని అంటూ, కాంగ్రెస్ వస్తేనే ఏపీకి మేలు జరుగుతున్నామని చెప్తూ, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం కోసం ఏమీ చేయకపోగా రాష్ట్ర ప్రయోజనం అని చెప్పేసి ఢిల్లీకి వెళ్ళిన ప్రతిసారి కూడా ఆయన స్వప్రయోజనం నెరవేర్చుకుంటాడని చెప్పేసి ఇండైరెక్ట్గా మనం చెప్తూనే ఉంది. సో ఇటువంటి మూమెంట్లో జగన్మోహన్ రెడ్డి మరల నిన్న ఢిల్లీ వెళ్ళి మన మోదీ దగ్గర ప్రపోజల్ పెట్టారట, నేను ఎన్డీఏలో భాగస్వామి అవుతాను, ఇక వేరే ఎవరైనా కలుపుకోవద్దు అన్నట్టు. ఆల్రెడీ పవన్ కళ్యాణ్తో వాళ్ళు ఎన్డీఏ భాగస్వామి అనేది కంటిన్యూ అవుతూ ఉంటే అసలు పవన్ కళ్యాణ్కి జగన్మోహన్ రెడ్డి అసలు పడదు కదా రాజకీయంగా. జనసేన వైసీపీ వాళ్ళు ఎలా ఉన్నారు మనం చూసాం కదా, నిన్న కూడా ఏదో థియేటర్లో ఆ జనసేన వాళ్ళకి వైసీపీలకు భయంకరం గొడవ అయింది. సో ఇప్పుడు విషయం ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏలో కలుస్తాను అంటున్నా బీజేపీలు ఆలోచిస్తూ ఉన్నారు, కొంతమంది బీజేపీలు ఓకే అని అంటూ ఉన్నా, మరి కొంతమంది ఓపెన్గా చెప్పారట జగన్మోహన్ రెడ్డితో కలవటం వల్ల, that means వైసీపీతో బీజేపీ కలవటం వల్ల లాభం ఉండకపోక నష్టం తప్ప ఏముండదు. అండ్ అన్ని సర్వేలు కూడా వైసీపీకి చాలా వ్యతిరేకంగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద ఎక్కడ కూడా పాజిటివ్ రివ్యూస్ లేవు. ఎక్కడైతే బటన్ నొక్కే డబ్బులు ఇచ్చని అంటున్నాడో అక్కడ కూడా వ్యతిరేకత ఉంది. ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి మనకి లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ సపోర్ట్ చేస్తూ వచ్చాడు. ఆ రకంగా ఆయనకు కూడా మనం సపోర్ట్ చేసుకుంటూ వచ్చాం. చాలు ఇక చాలు, దేనికైనా ఒక ఎండ్ కార్డ్ అనేది ఉంటుంది, ఇక ఎండ్ కార్డ్ ఇదే, జగన్మోహన్ రెడ్డిని కానీ వైసీపీని కానీ మనతో కలుపుకునేది లేదని చెప్పేసి కరాఖండిగా చెప్పారట. దాంతో ప్రధాని మోదీని కలిసిన తర్వాత అమిత్ షాని కలవాలి వాస్తవానికైతే, బట్ పొత్తు వద్దు అనుకున్నారు కదా, ఎన్డీఏలోకి వైసీపీని వద్దు అనుకున్నారు, దాంతో ఆయన రావడం జరిగింది. ఇది ఢిల్లీ సర్కిల్స్లోనే కాదు, ఏపీ మీడియా సర్కిల్స్లో, రాజకీయ సర్కిల్, పొలిటికల్ సర్కిల్ అన్నింటి కూడా వినిపిస్తున్నదే, అంతా కూడా మాట్లాడుకుంటున్నదే. దీని కారణం అంతా ఏంటి అన్నప్పుడు రాబోయే ఎన్నికలు. సో pawan kalyan ఉండంగా ఈ వైసీపీ వాళ్ళు ఎన్డీఏల భాగస్వాములు కాలేరు. ఇక రాజకీయంగా అన్నప్పుడు సర్వేలు ఏ వస్తున్నా కానీ ఏదో పెయిడ్ సర్వే అంటే తీసి పక్కన పెట్టండి, జెన్యున్గా వస్తున్న ప్రతి సర్వే కూడా వైసీపీ గ్రాఫ్ పడిపోతుందని చెప్తూనే ఉన్నాయి. అండ్ రాష్ట్రంలో రాబోయేది టీడీపీ జనసేన గవర్నమెంట్ అని చెప్తున్నాయి. అటువంటప్పుడు బీజేపీలు వాళ్ళతో కలిసి కదా వెళ్తారు.
2014 సేమ్ కాంబినేషనే కదా. అప్పుడు ఇంకా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అంటూ ఉంటే ఓకే కొంతమంది ఇచ్చున్నారు, అంటే ఓట్లు వేశారండి. బట్ ఆ ఒక్క ఛాన్స్ ఆల్రెడీ ఇచ్చారు, చూశారు, బాబోయ్ అంటూ ఉన్నారు. ఇక ఇటువంటి మూమెంట్లో టీడీపీ, జనసేన, బీజేపీ రికార్డు వేలో వాళ్ళు సీట్లు గెలవడం ఖాయం. అయితే ఈ బీజేపీ రాష్ట్రానికి మేలు చేసేందుకు కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి ఇప్పుడు. అప్పుడే ఈ టీడీపీ, జనసేన, బీజేపీ లాభపడతారు. లేదంటే ఓ పక్క షర్మిల కాంగ్రెస్ సైడ్ నుంచి, మరో పక్క వైసీపీ నుంచి వీళ్ళు లేస్తారు. ఏమని, ఒకనాడు ఎన్డీఏలో ఉండి రాష్ట్రానికి ఏమి చేయలేదు, మరల ఇప్పుడు ఎన్డీఏలో కలిసారు వాళ్ళు అద్దెనిద్దరు, మరి నువ్వేం చేసావు చెప్పు అని చెప్పేసి వాళ్ళు అంటారు. సో అప్పుడు వీళ్ళు మాట్లాడిన పరిస్థితి. కానీ కొన్ని హైలైట్ చేయగలుగుతారు. అండ్ బీజేపీతో కలవటం ద్వారా ఖచ్చితంగా కొన్ని వర్గాల ఓట్లు దూరం అవుతాయి వీళ్ళకి, ఎవరికి, జనసేన కానీ టీడీపీకి కానీ. ఇప్పుడు వాళ్ళ మరలా దగ్గర చేసుకోవాలి. ఇలా చాలా ఉన్నాయి. కానీ సో సింపుల్ ఒక మాట అయితే, ఇప్పుడు బీజేపీతో కలిసిన వాళ్ళే అధికారంలోకి వస్తారని బీజేపీలో ఏపీలో ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు అంత కాన్ఫిడెంట్ చెబుతున్నట్టు ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఇక వైసీపీ వాళ్ళు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు ఏంటన్నది ఆల్రెడీ మనం చాలా రోజులు డిస్కస్ చేస్తూనే ఉన్నాం. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే అధికారంలోకి వచ్చి నేను యాత్ర సినిమాలు అంటున్నట్టుగా ఎన్నికల్లో గెలిచిన తర్వాత ప్రజలను మోసం చేసి క్రెడిబిలిటీ పోతుంది అని, ఆ క్రెడిబిలిటీ పోయిన రోజు నేను లేడు, నేను మా నాన్న లేడు అన్నాడు కదా. ఎస్, క్రెడిబిలిటీ పోయింది నీది ఆల్రెడీ, ఇక నువ్వు మాకు వద్దు అని చెప్పేసి అంతా చెబుతున్నారు. యాత్ర 2 వల్ల వైసీపీకి లాభం అనేది జీరో, నష్టం అనేది బోలెడంతా. ఆల్రెడీ కొన్ని చోట్ల వైసీపీ ఎమ్మెల్యేలు టికెట్లు మొత్తం వాళ్ళే బుక్ చేసి కొంత ఫ్రీగా సినిమా చూపిస్తున్నారు, ఎవరు రావట్లేదట. ఇది ఒక టాకు. సరే కానీ ఇప్పుడు మెయిన్ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఎన్నికల వేళ జనాలంతా కూడా బాయ్ బాయ్ వైసీపీ అంటూ ఉన్నారు. అండ్ వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళలో కూడా అసలు ఎవరికి టికెట్ వచ్చింది ఏంటో అసలు క్లారిటీ వాళ్ళకే లేదట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా ఎవరైతే ఈ మధ్య అభ్యర్థులు ప్రకటిస్తున్న వాళ్ళంతా అభ్యర్థులు కాదు, వైసీపీ సమన్వయకర్తలు ఆయా నియోజకవర్గాలకి, వాళ్ళ కూడా ఎవరికి టికెట్ ఇస్తారంటో తెలియటంలా. సో కన్ఫ్యూజన్లో వాళ్ళు, ఇటు టీడీపీ జనసేన వాళ్ళు ఫుల్ క్లారిటీ ఉన్నారు, జనాలు ఫుల్ క్లారిటీ ఉన్నారు. ఇటువంటి మూమెంట్లో వీళ్ళతో కలిస్తే బెటర్ అని బీజేపీలకు అర్థమైపోయింది. బట్ ఏపీకి ఏదైనా చేయాలి వాళ్ళు, ఏ విధంగా అంటే దీని మంచి చేయాలి, దానికోసమే ప్రజెంట్ చర్చలు అయితే నడుస్తున్నాయి. బట్ జగన్మోహన్ రెడ్డి గారి చివరి అస్త్రం ఏదైతే ఉందో ఎన్డీఏలో కలుస్తాం అని చెప్పి అన్నది pawan kalyan దెబ్బకి పక్కకి వెళ్ళిపోయింది. ఇక వైసీపీ పని ఆల్మోస్ట్ అయిపోయినట్టే. రేపు ఎన్నికలు ఘోరంగా ఓడిపోతారు. ఆ తర్వాత వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది కాంగ్రెస్లో, కొంతమంది బీజేపీలో, కొంతమంది టీడీపీలో, కొంతమంది జనసేనలో కలుస్తారు. ఇక జగన్మోహన్ రెడ్డి ఒంటరి ఒక తప్పదు, అండ్ ఆ పార్టీ కూడా క్లోజ్ చేయక తప్పదని చెప్పేసి అంటూ ఉన్నారు. So wait and see.